నమస్తే, YT9 NEWS కు స్వాగతం. సీనియర్ సిటిజన్‌పై భూకబ్జాదారుల దాడి. మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో మహమ్మద్ నహీమా, ఉనీసా బేగం, షేక్ ఆసిఫ్ కలిసి గాంధీనగర్లోని శోభా గారి ఇంటిలో అక్రమంగా చొరబడి తీవ్ర దాడికి పాల్పడ్డారు. తలుపులు తన్ని ఇంట్లోకి ప్రవేశించి ఒసేయ్ అని బూతులు తిడుతూ బయటకు రా అంటూ తీవ్రంగా దూషించారు. శోభా గారిని మరియు ఆమె మనవరాల్ని బలవంతంగా బయటికి లాగేందుకు ప్రయత్నిస్తూ నిన్ను చంపి ఈ స్థలంలో పాతి పెడతామంటూ భయపెట్టారు. పోలీసులు కలుగ చేసుకోవాలి అని, న్యాయం చేయాలి అని వేడుకుంటున్న బాధితురాలు.
ఇంట్లోకి ఎందుకు వస్తున్నావు నువ్వు? ఆ? ఏంది?
నీళ్ళండా ఏమన్నా?
మరి మాదే మరి. ఆ.
నాలండే మరి.
ఇళ్ళకి ఎందుకు వస్తున్నావు? ఇళ్ళకి ఎందుకు వస్తున్నావు అన్న?
నాలండే భయ్.
ఏంది బాధ?
నీ బాధ ఏంది?
మరి ఇళ్ళకి ఎందుకు వస్తున్నావు అన్న?
ఎందుకు వస్తున్నావు అంటే?
ఆ.
ఏంది? నీ ల్యాండ్ ఇది?
మాదే.
నీ ల్యాండ్ ఇది, నా ల్యాండ్ ఇది. చూసుకుందాం.
ఆ.
తీసుకురా పో.
ఆగు, ఆగు.
తీసుకురా పో.
ఆగు, ఆగు. గడబడి చేయి. చేయండి, చేయండి, చేయండి.
ఏం పుట్టింది రోగం నీకు?
కేసు, జరా కేసు అవుతుందా?
నువ్వు మాట్లాడక, నువ్వు మాట్లాడుతున్నావు.
నువ్వు ఇంట్లోకి వచ్చినావు? ఆగు, నువ్వేమన్నా కాదు.
నువ్వెందుకు?
దా, దా, ఓయ్, మహేశ్వరి. దా. పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ పోదాం.
కొన్నావమ్మా, కొన్నావు.
అరే, దగ్గర పోయిరా. ఇదొకటి.
దౌర్జన్యం చేయరు.
చూసిన సార్, చూసిన సార్, నిన్న నేను చూసే పరకలో ఒక్కొచ్చేసిన అమ్మ.
ఎన్ని గంటలకు అయిందమ్మా అది?
నిన్న 3:30కు.
నువ్వు చూసినావా? ఇంట్లో లోపలికి వస్తుర్రా వాళ్ళు?
లోపలికి గేట్ తన్ని.
ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు.
ఇద్దరు. మా కొడుకు, కోడలు, మన్మడు. ఇది ఉరుకో ఇంట్లోకి వచ్చి తందూరు గేటు తన్ని ఇంట్లోకి వచ్చి అమ్మ ఇంట్లోకి బయటకి వెళ్ళి గుంజురు. అలా మన్మరు అలా రోగానే ఉరుకొచ్చేసిన నేను. ఉరుకొచ్చేసే వరకు అందరూ గుంపు గుంపు వచ్చిర్రు. గుంపు గుంపు వస్తే పనులను కూడా లంజోడుకా బాడ్కావా అని తిడుతుండు. అమ్మ లంజే లంబడి, నిన్ను చంపేసి నిన్ను పాతి పెడతా అంటుండు మొత్తము. ఆ అమ్మ ఎల్లగొట్టగానే బయటికి వెళ్ళి హౌస్ మీద నిలబడి హౌస్ కూడా కూలగొట్టిండు, రేకులు కూలగొట్టిండు. పెద్ద రాడు తీసుకుంటే ఆ రాడు గుంజుకున్న వరకు లేమో నిన్ను చంపేస్తా, నిన్ను పాతి పెడతా అంటుండు సార్ మమ్మల్ని.